శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. Telugu Om TV ప్రేక్షకులందరికీ కార్తీక మాసంలో ఏకాదశి, క్షీరాబ్ది ఏకాదశి శుభాకాంక్షలు. ఏకాదశి అందరికీ చాలా విశిష్టమైనటువంటిది. మనకి పన్నెండు మాసములు, ప్రతి మాసంలో రెండు ఏకాదశులు వస్తాయి. అలా మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు. ఒకవేళ అధిక మాసం వస్తే ఇరవై ఆరు ఏకాదశులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ప్రతి ఏకాదశి విశిష్టమైనది. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి ప్రబోధ ఏకాదశి, ఉత్థాన ఏకాదశి అని అంటూ ఉంటారు. ఎందుకంటే ఆషాఢ మాసంలో శయన ఏకాదశి, ఆషాఢ శుద్ధ ఏకాదశిని మనం ఆ తొలి ఏకాదశి అని అంటాం. ఆ రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తారు. ఆయన మరలా ప్రబోధన ఏకాదశి అంటే ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటారు. కనుక ఈరోజు ఏకాదశి చాలా విశేషమైనటువంటిది. ఎప్పుడూ ఏకాదశి విశేషం, దానిలో కార్తీక శుద్ధ ఏకాదశి మరీ విశేషమైనటువంటిది. కనుక ఏ ఏకాదశిని ఆచరించినా ఆచరించకపోయినా కార్తీక శుద్ధ ఏకాదశిని తప్పకుండా అందరూ ఆచరించాలి. ఈ ఏకాదశి రోజున అసలు ఏకాదశి అంటేనే పదకొండు. మనం తిథులు చూస్తే ఏకాదశి అనేది పదకొండవ రోజు. ఏకాదశి రోజు వ్రతము అని ఎందుకు అంటాము? మామూలుగా ఏంటి అంటే అన్ని నోములే ఉంటాయి, కొన్ని వ్రతాలు ఉంటాయి. దాంట్లో నోము అనేది ఎక్కువగా స్త్రీలకు సంబంధించి ఉంటుంది. వ్రతము అనేది పురుషులు కూడా ఆచరిస్తారు. ఈ వ్రతము ఏకాదశి వ్రతమును అందరూ ఆచరించవచ్చు.
అయితే ఏకాదశి వ్రతాన్ని ఎలా ఆచరించాలి అనేటువంటి సంశయాలు చాలామందికి ఉంటాయి. ఏం చేయాలి అంటే ముందు దశమి రోజునే ఏకాదశి వ్రతం చేయిస్తున్నామని సంకల్పం చేసుకొని దశమి రోజు సాయంత్రం భోజనాన్ని చేయకూడదు. ఏకాదశి రెండు పూటలు కూడా భోజనం చేయకూడదు, ఉదయం సాయంత్రం. మరలా ద్వాదశి పారణ చేసుకొని భోజనం చేయాలి. కానీ ద్వాదశి రోజు రాత్రి సమయంలో మరలా భోజనాన్ని చేయకూడదు. ఇది ఏకాదశి వ్రతం యొక్క చేయవలసినటువంటి విధానం. ఇక ఏకాదశి వ్రతం చేసేటప్పుడు మనం ఉపవాసం అంటాం. ఉపవాసము అంటే భగవంతునికి దగ్గరగా ఉండడం. భగవంతునికి ఉప ఆవాసం, ఆవాసం అంటే దగ్గర, ఆ ఉప వాసము అంటే భగవంతునికి దగ్గరగా ఉంటూ ఆ రోజు విష్ణు కథలను వినడం, చక్కగా విష్ణువు యొక్క నామస్మరణ చేయడం, ఇవి తప్పకుండా ఆచరించాలి. ఏకాదశి రోజు ఇంకా మనం ఏకాదశి అంటే పదకొండు అనుకున్నాం కదా, పదకొండు ఏమిటివి, ఏమిటి దగ్గరగా ఉంచాలి భగవంతుడికి అంటే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు పంచేంద్రియాలు, మనస్సు, ఇవి పదకొండు. ఐదు ఐదు పది, మనస్సుతో పదకొండు. ఈ పదకొండింటిని జాగ్రత్తగా విష్ణువుకి సమీపంలో ఉంచడం. జ్ఞానేంద్రియాలు పంచేంద్రియ ఇవి ఏం చేస్తాయి? మనకి జ్ఞానాన్ని కలిగిస్తాయి జ్ఞానేంద్రియాలు. కనుక జ్ఞానం అంటే ఏంటి? ఆ వస్తువు కనిపిస్తోంది అని మనకి కంటితో చూడగలిగి అది మనస్సుకి చేరుకుంటే మనస్సు దాని గురించినటువంటి అభిప్రాయాన్ని ఏర్పరచుకుంటుంది. అందుకే మనస్సును ఏం చేయాలి అంటే ఉప ఆవాసం, దగ్గరగా ఉంచాలి భగవంతుడికి. ఒక్క మనస్సునే ఉంచితే సరిపోతుందా అండి? కాదు. జ్ఞానేంద్రియముల్ని, ఈ ఐదు కర్మేంద్రియాలు పంచేంద్రియాలని కూడా ఆ భగవంతుడికి సమీపంలో ఉంచాలి. అప్పుడు ఈ పది ఉంచితే ఆ పదకొండో మనస్సు కూడా జాగ్రత్తగా భగవంతుడి దగ్గరే ఉంటుంది. కనుక మనస్సుని అదుపులో పెట్టుకోవాలి. ఈ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలను కూడా అదుపులో ఉంచుకొని మనస్సును కూడా అదుపులో ఉంచుకోవడమే ఏకాదశి యొక్క ఉద్దేశం, ఏకాదశి వ్రతం యొక్క ఉద్దేశం. ఆ రోజు ఎవరితో మనం ఎక్కువగా వాదన అనేటువంటిది కూడదు, వాదించకూడదు. చక్కగా మంచి విషయాలని వినాలి, మంచి మాటలు మాట్లాడాలి. ఎక్కువగా ఎవరి మీద సహజంగా మనిషి అవతల మనిషి మీద చెప్పడం అనేది ఉంటుంది, చెడుగానో మంచిగానో మాట్లాడడం ఉంటుంది. ఇలాంటివి ఎక్కువగా చేయకుండా ఉండడం ఏకాదశి వ్రతం రోజు చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయం.
హరినామ సంకీర్తనము, నామ సంకీర్తనం అనేది కలియుగంలో చాలా ప్రధానమైనటువంటిది. నామాన్ని జపిస్తే చాలు, యజ్ఞము యాగములు ఇలాంటివి చేయలేకపోయినా మన శక్తి కొలది నామాన్ని ఉచ్చరించాలి. ఎప్పుడైతే మనం నామాన్ని ఉచ్చరిస్తామో, నామాన్ని ఎక్కువగా జపిస్తామో, దీనివల్ల ఏమి జరుగుతుంది అంటే భగవంతుడికి దగ్గరగా ఉండగలుగుతాం. కనుక ఏకాదశి రోజు నామ ఉచ్చారణ చేయాలి. ఇంకా చాలా సైంటిఫిక్ రీజన్ ఉంది దీంట్లో. ఏంటి అది గొప్ప విషయం అంటే, ఏకాదశి రోజున జలతత్వం ఎక్కువగా ఉంటుంది. మనిషి శరీరం ఖచ్చితంగా ఒకరోజు ఉపవాసం అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే శరీరం కరెక్ట్గా ఆ శరీరంలో ఉన్నటువంటి మాలిన్యాలు, ఇప్పుడు మనసుకున్నటువంటి మాలిన్యాల్ని మనం భగవంతుడి దగ్గరగా ఉండడం వల్ల, చేరడం వల్ల మనసుకున్న మాలిన్యాలు పోతాయి. కానీ శరీరంలో ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి ఏదైతే మనకి అరుగుదల జరిగేటువంటిది ఉంటుందో ఆ మాలిన్యం పోవాలి అంటే ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. అందుకే ప్రాచీన కాలంలో ఇప్పుడైతే మనకి ఈ ఇంగ్లీష్ వైద్యం ఎక్కువగా పెరిగిన తర్వాత వాళ్ళు ట్యాబ్లెట్ వేసుకోవడం, ఆ మందుకి తగినటువంటి శక్తి కావాలి అంటే శరీరానికి అన్నీ తినేయండి అని చెప్తున్నారు. కానీ ప్రాచీన కాలంలో లంకణం పరమౌషధం అనేవాళ్ళు. అంటే ఒకరోజు తప్పకుండా ఉపవా ఆ జ్వరం వచ్చినప్పుడైనా లంకణాన్ని పాటించడం అనేది జరిగేది. కానీ ఇప్పుడు ఉపవాసం అనే పేరుతో మనం లంక లంకణాన్ని కనుక ఉంచగలిగితే శరీరం ఏమవుతుంది అంటే మనం చెప్పినట్టు వింటుంది. చక్కగా మళ్ళీ ఆరోగ్యం, మనకి అరుగుదల అనేది కరెక్ట్గా ఉంటాయి. ఈ అందుకే ఏకాదశి రోజు తీసుకోవాల్సిన పదార్థాల్లో తేలికగా అరిగేటువంటివి, అంటే ఎవరికైనా నీరసం వస్తుంది, ఇబ్బంది పడతారో అన్న వాళ్ళు కూడా ఎలాంటి పదార్థాలు తీసుకోవాలి అనేది ఏకాదశి వ్రతంలో ఉంటుంది. ఏంటి అంటే తేలిగ్గా అరుగుదలయ్యేటువంటి పదార్థాలు ఎక్కువగా చాలా త్వరగా అరుగుదల అవ్వాలి ఇవి. తర్వాత రుచికి ఎక్కువ ప్రాధాన్యం ఉండకుండా ఉండేటువంటి పదార్థాలని ఏకాదశి రోజు తీసుకోమని చెప్తున్నారు. ఎందుకంటే ఆ రోజు జలతత్వం పెరుగుతుందిట. దీని కారణంగా ఈ అగ్నితత్వం తగ్గుతుంది. అగ్నితత్వం ఎక్కువగా ఉంటే అరుగుదల జరుగుతుంది. అందుకే ఈ ఇలా ఎలా ఉంటుందంటే అప్పుడు భూమి, సూర్యుడు, చంద్రుడు త్రికోణాకారంలో వస్తారట. దీని కారణంగా అగ్నితత్వం తగ్గుతుంది. అందువల్ల అరుగుదల అనేది తగ్గేటువంటి అవకాశం ఉంది. కనుక ఏకాదశి రోజున తప్పకుండా ఉపవాసం ఉండండి అనేటువంటి నియమాల్ని మన ఋషులు ఏర్పరిచారు. గ్రీకు దేశంలో హిపో క్రటిస్ అనేటువంటి ఆయన చాలా చక్కగా రీసెర్చ్ చేసి చెప్పారు ఆయన. తప్పకుండా ఒకరోజు ఉపవాసం ఉండాలి మాసంలో, లేదా పదిహేను రోజులకు ఒక్కసారి. ఈ ఉపవాసం ఉండటం వల్ల డైజెస్టివ్ సిస్టమ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, చక్కగా పెరుగుతుంది. ఆ ఏదైతే మనకి కడుపులో ఉన్నటువంటి మాలిన్యాలు ఉంటాయో అవన్నీ అరుగుదల అనేటువంటిది శుభ్రంగా జరగడానికి ముందు ముందులో ఆహారం తీసుకున్నప్పుడు ఈ ఉపవాసం ఉపయోగపడుతుంది అని ఆయన రీసెర్చ్ చేసి మరీ చెప్పారు. అందుకే మన వాళ్ళు లంకణం పరమౌషధం అనే పదాన్ని ఎక్కువగా వాడేవాళ్ళు. ఈ విధంగా మనసుకున్న మాలిన్యాన్ని, శరీరానికి ఉన్నటువంటి మాలిన్యాన్ని ఏకాదశి రోజున శుభ్రం చేసుకోవచ్చు అనేది దీనిలో ఏర్పరిచినటువంటి ఋషులు ఏర్పరిచినటువంటి విషయం. ఇక ఈ ఏకాదశి వ్రతం చేయడం వల్ల ఎటువంటి మంచి ప్రయోజనాలు కలుగుతాయి అంటే చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. దానికి రుక్మాంగదుడు అనేటువంటి ఆయన విదీస విదిశపురం అనేటువంటి ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు రాజు. ఆయన ఏకాదశి వ్రతాన్ని చాలా చక్కగా ఆచరించేవాడు. ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తుంటే యముడు వెళ్ళి బ్రహ్మదేవుడితో మొరబెట్టుకున్నట్ట. ఏమని? ఏకాదశి వ్రతం చేయడం వల్ల అసలు భూమి మీద ఆయన రుక్ రుక్మాంగదుడి యొక్క మాటను అనుసరించి అందరూ ఏకాదశి వ్రతం ఆచరిస్తుంటే మరణం అనేది లేదుట. అందువల్ల ఆయన యముడు వెళ్ళి అసలు ఈ సృష్టికి విఘాతం కలుగుతోంది, అసలు మరణం అనేదే ఉండట్లేదు అని బ్రహ్మదేవుడితో మొక్కుకుంటే బ్రహ్మదేవుడు వెళ్ళి విష్ణుమూర్తికి విన్నవిస్తే ఆయన మోహిని రూపంలో మోహిని అనేటువంటి ఆవిడని పంపించాడు. అంటే వీళ్ళందరికీ ఏకాదశి వ్రతాన్ని భిన్నం చేయడానికి, భిన్నం చేస్తే అన్నా ఏమన్నా ఉపయోగం ఉంటుందేమో, కనీసం ఒక్కసారైనా ఏకాదశి వ్రతాన్ని మానేస్తారేమో అని. అబ్బాయి అసలు రుక్మాంగదుడి కానీ ఆ రాజ్యంలో ఉన్నవాళ్ళు కానీ ఎవ్వరూ అలాంటి వికారానికి లోనవ్వలేదు. లోనవ్వకపోగా ఏకాదశి వ్రతాన్ని పాటించారట యథావిధిగా. అది ఏకాదశి వ్రతం చేద్దామనుకున్న వాళ్ళ యొక్క గొప్పతనం. అందుకని ఏకాదశి వ్రతాన్ని ఎవరు పాటిస్తారో వారికి మృత్యు ఉండదు. ఇంకో విషయం ఏంటంటే మనకి మృత్యువు సమీపిస్తున్నప్పుడు శరీరం ఎలా ఉంటుందంటే వంద వెయ్యి తేళ్లు కుడితే శరీరానికి ఎంత బాధ కలుగుతుందో అంత బాధ కలుగుతుంది. ఆ బాధని ఓర్చుకొని ఉండలేముట. కానీ ఇలాంటి ఏకాదశి వ్రతాలు చేస్తే అలా అలా ఓర్చుకొని ఎలా ఉండాలో, నామస్మరణ ఎలా చేయాలో, సహజంగా మరణ సమయంలో మనకి నామస్మరణ చేసేటువంటి అవకాశం ఉండదు. అందుకే మనకి కార్తీక మాసం నోవుల్లో కానీ ఈ కార్తీక మాసం పురాణ పుస్తకాల్లో కానీ మనకేం చెప్తారు అంటే ముందులో మనం చేయగలమో లేదో, హరినామ కీర్తన నేను ఉడవంగలేము అంటే హరినామ కీర్తన చేయలేము, అప్పుడు శరీరం సహకరించదు. కనుక ఈ ఏకాదశి వ్రతాన్ని చేయడం వల్ల, హరినామ సంకీర్తన చేయడం వల్ల ఆ సమయంలో కూడా మరణాన్ని మనం సమీపించేటువంటి సమయంలో కూడా హరినామ కీర్తన చేయడం ఎలాగో అలవాటు అవుతుంది శరీరానికి. ఆ శరీరం యొక్క ఆ బాధని ఓర్చుకోవటం ఎలాగో తెలుస్తుంది. ఇది ఏకాదశి వ్రతంలో ఉన్నటువంటి విశేషం. ఇంకా ఏకాదశి వ్రతాన్ని మేము మా శరీరానికి కొంచెం నీరసం అనేది అనిపిస్తోందండి, కనుక ఏకాదశి వ్రతాన్ని చేయడానికి కష్టంగా ఉంది అంటే ఆ రోజు ఒక మంచి తరుణోపాయం చెప్తారు. ఏంటి అంటే బియ్యం బియ్యాన్ని భిన్నం చేసుకొని తినమని చెప్తారు. భిన్నం అంటే రవ్వగా మార్చుకొని ఆ రవ్వని ఎటువంటి రుచికరమైనటువంటి పదార్థాలు దానిలో మనం పోపు అంటాం, అంటే తాలింపు అంటారు కొంతమంది, ఇలాంటివి వేసి చక్కగా కా మిరపకాయలు ఇలాంటివి వేసి పోపు పెడతాం. అలా ఉప్మా రుచిగా కాకుండా రుచి తక్కువగా కొంచెం శరీరం నిలబడే విధంగా అలా ఆ బియ్యాన్ని భిన్నం చేసుకొని తినమంటారు. ఎందుకంటే మురాసురుడు అనేటువంటి రాక్షసుడు ప్రపంచాన్ని బాధిస్తుంటే విష్ణుమూర్తి సంహరించబోతే ఆయన ఈ ఏకాదశి రోజున వెళ్ళి ఆ బియ్యంలో చొరబడ్డాట. అందుకని ఈరోజు భోజనం చెయ్యొద్దు అన్నారు. అందుకే బియ్యాన్ని ఏం చేయమంటారంటే భిన్నం చేసుకొని తినమంటారు. రవ్వ రూపంలోకి మార్చుకొని ఆ రవ్వని కూడా రుచికరంగా లేకుండా తినమని చెప్పారు. ఇది ఏకాదశి వ్రతంలో చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఇక మనం ఆ రోజున కొంచెం పళ్ళు లాంటివి తీసుకోవచ్చు. పూర్తిగా నిరాహారంగా ఉండమని శరీరం, ఎందుకంటే మానవుడికి ఏదైనా సాధించటానికి శరీరమే ముఖ్యమైనటువంటి సాధనం. కలు శరీరం ధర్మ సాధనం. ధర్మాన్ని సాధించాలి, ధర్మాన్ని పాటించాలి అంటే కావాల్సింది శరీరమే. శరీర మాధ్యమంగానే చేయగలం. ఎందుకంటే శరీరం ఇప్పుడు సాయంత్రం వరకు మనం ఏకాదశి వ్రతంలో ఏమి ఆహారాన్ని తీసుకోకుండా ఉన్నాము. సాయంత్రానికి నీరసం వస్తుంది, శరీరం లేచి స్వామివారికి పువ్వుని అర్పించేటువంటి అవకాశం ఉండదు, నీరసానికి స్పృహ తప్పి పడిపోతారు, ఉపయోగం ఏముంటుంది? కనుక మనకి సాధనం ఏమిటి అంటే శరీరమే. అందుకని శరీరాన్ని నిలబెట్టడానికి ఎటువంటి పదార్థాల్ని ఆహారంగా తీసుకోవాలో అలాంటి పదార్థాల్ని ఆహారంగా తీసుకొని శరీరాన్ని నిలబెట్టి భగవంతుడి ధ్యానంలో భగవంతుడికి దగ్గరగా ఉండడం అనేది ముఖ్యమైనటువంటి విషయం. ఈ విధంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఆ రోజు చక్కగా ఈ ఏకాదశికి సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారు కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశికి. ఈ ఏకాదశి చాలా విశేషమైనటువంటిది. ఎందుకంటే స్వామివారు నిద్ర మేల్కొంటారు, ఆయనకి మెళకువ వస్తుంది. ఈ సమయంలో మెళకువ వచ్చి ఒక్కసారి మేల్కొని ఆయన మళ్ళీ వైకుంఠంలో లక్ష్మీ మొట్టమొదటిసారిగా లక్ష్మీదేవిని చూడడానికి వెళతారు.
అనేటువంటిది ద్వాదశి రోజున అది జరుగుతుంది, క్షీరాబ్ది ద్వాదశి రోజు. కనుక ఏకాదశి రోజు మేల్కొంటారు కాబట్టి మనందరం స్వామిని కీర్తిస్తే ఆయన అనుగ్రహం మన మీద తప్పక ఉంటుంది. కనుక ఈ విధంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించి స్వామి యొక్క కృపకి పాత్రులు అవుదాం. శుభం భూయాత్.